హాయ్ పిల్లలు, మనం ఈరోజు అలిపిరి దగ్గర ఉండే ఏడుకొండలవాడి దగ్గర ఉండే గోశాలకు వచ్చాం. గోశాలలో మీకు ఈ కథ చెప్తున్నాను. అమ్మమ్మ ముచ్చట్లు తోట జయంతి. ఒక రాజ్యంలో ఉగ్రసేనుడు అనే ఒక మహారాజు ఉంటాడు అన్నమాట. వాడికి విపరీతమైన గర్వం, నేను రాజు కదా అనేసి. అప్పుడు ఆ ఉగ్రసేనుడు ఏమంటాడంటే, ఇంక ప్రజలంతా పిలిపించి సభ పెడతాడు. సభ పెట్టి మంత్రితో చెప్పుంటాడు, ప్రతి ఇంట్లో నా ఫోటో పెట్టి పూజించాలి, ఇంకే దేవుడు ఫోటోలు ఉండకూడదు అన్నట్టు ఒక ఆజ్ఞ చేస్తాడు. ఆజ్ఞ వేసినప్పుడు ఉగ్రసేనుడు ఆ మాట చెప్తానే మంత్రి సభలో అందరి ప్రజలకి, ఇంక మీదట మీ ఇళ్ళల్లో రాజుగారి ఫోటో పెట్టి రోజు పూజ చేయాలి అని చెప్తాడు. ప్రజలకు ఎవ్వరికి నచ్చదు. ఇదేంది ఇది, భగవంతుడిని పూజించాలి కానీ రాజును కూడా పూజించాలి, గౌరవించాలి కదా, అంతేగాని పూజ దేవుళ్ళలాగా పూజించడం ఏంది అనేసి వీళ్ళు బాధపడతారు. సరే, ఇంకా రాజు అసలే చండశాసనుడు, ఇంకా వాడి జోలికి పోయినామంటే మనకు శిక్ష తప్పదు అనేసి మనసులో దాచుకొని బాధ అంతా అలాగే అని చెప్పి ఇంకా రాజు ఉగ్రసేనుడు ఫోటో పెట్టి రోజు ఇళ్లల్లో పూజలు చేస్తూ ఉంటాడు. పూజలు చేస్తూ ఉండేకాడికి ఇంకొన్ని రోజులు పోయేకాడికి వీడి పిచ్చి ఇంకా ఎక్కువైపోతుంది. ఉగ్ర నరసింహుడు పిచ్చి, ఆ గర్వము ఎక్కువైపోయి ఇంకా మీట మీరు సభలో వస్తానే మంత్రులు సైనికులందరూ నా కాళ్లకు పాదాలకు పూజ చేసి పాద పూజ చేయాలి మీరు ఎట్లయినా అని చెప్పి ఆర్డర్ వేస్తాడు. ఈ మంత్రులకు సైనికులకు అస్సలు నచ్చదనమాట, రోజే ఈ రాజుకు పాద పూజ చేసేది అనేసి. సరే, అది కొన్ని రోజులు జరుగుతుంది. కొన్ని రోజులు జరిగేకాడికి వీళ్ళకి నచ్చనే నచ్చదు మంత్రులు సైనికులు. ఒకరోజు సగం రాత్రిలో మంత్రులు సైనికులంతా ఒక్కటయ్యి రాజు పైన తిరగబడతారు. రాజు పైన తిరగబడేకాడికి అక్కడ ఉండే రాజుకు అభిమానులు కొంతమంది ఉంటారు కదా, ఆ పిచ్చి అభిమానం ఉండేవాళ్ళు ఉగ్ర నరసింహుడికి. వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంకా వీళ్ళంతా ప్రజలు మంత్రులు సైనికులు ఒకటైపోయి ఈ ఉగ్రసేనుని చంపేస్తారు అని చెప్పి వాళ్ళని ఇద్దరిని ఏం చేస్తారంటే ఎత్తుకొని పోయి సిరిపురాన్ని పంపిస్తారు. సిరిపురాన్ని పంపించే ముందు ఒక మాట చెప్పాలి మీకు. అంతకుముందు గురువు ఉంటాడు. గురువు ఉండేకాడికి గురువుకు మొదట్లో ఈ మాట చెప్తాడనమాట. ఈ ప్రతిరోజు నా ఫోటోకి పూజ చేయాలి ప్రజలు అని గురువు గారికి చెప్తాడు. గురువు వండుకొని, తప్పు నాయనా, అది పద్ధతి కాదు, భగవంతుడిని పక్కన దోసి నీ ఫోటోకే పూజ చేయడం అనేది చాలా తప్పు నాయనా అని గురువు చెప్తాడు ఉగ్రసేనుడికి. చెప్తే గురువు మాట వినడు. దాని తగ్గట్టు కోపం తెచ్చుకొని ఉగ్ర నరసింహుడు ఆ గురువుని ఆ దేశం రాజ్యం నుంచి బహిష్కరిస్తాడు. బహిష్కరించినప్పుడు ఈ గురువు ఏం చేస్తాడు, సిరిపురం అనే రాజ్యానికి వలస వెళ్ళిపోతాడు. ఒకప్పుడు జరుగుతుంది అనమాట మొదట్లో స్టార్టింగ్లో. ఇది ఇప్పుడు ఈ రాజు కూడా సిరిపురం పోతాడో అక్కడ గురువు గారు కనపడతాడు. గురువు గారు కనపడేకాడికి గురువు గారి పాదాలు నమస్కారం చేసి, మీ మాట నేను వినలేదు, పెద్దల మాట అందుకే వినాలంటారు, నీ మాట వినలేదు కాబట్టి నాకు సరైన శిక్ష పడింది, ఆ రాజ్యమే లేకుండా ఉండే రాజ్యం అంతా పొయ్యి కట్టుబట్టలతో నేను బయట వచ్చేసినాను అని చెప్పి బాధపడతాడు. అందుకే నాయన ఎప్పుడు గర్వపడే వాళ్ళని భగవంతుడు వెంటనే అంచేస్తాడు. మానవులకి గర్వం అనేది ఉండకూడదు, గర్వపడకూడదు. నిమిత్త మాత్రం మనం భగవంతుడిచ్చిన ఈ మానవ శరీరాన్ని మనం 10 మందికి ఉపయోగించాలే కానీ గర్వపడకూడదు అని చెప్పి మళ్ళా గురువు హితబోధ చేస్తాడు. అప్పుడు గురువు పాదాలు నమస్కారం చేసి నా తప్పు తెలుసుకున్నాను గురువు గారు అనేసి అంటాడు. కాబట్టి పిల్లలు ఎప్పుడు మనిషి ఒద్దిగ్గా గర్వం లేకుండా పెద్దలను గౌరవిస్తూ ఉండాలి నాయన. అది మీకు చెప్పే చిన్న కథ. బాయ్.